నడిచే నాట్యమా, నడుము నిదానమా.
జై చిరంజీవ. Megastar Chiranjeevi గారి మెగాస్టార్ అనే కంటే మహాస్టార్ అనొచ్చు ఆయన. ఎందుకంటే ఆయన ఎక్కడ కాలు మోపినా అక్కడ స్టారే. మహాస్టార్, పద్మవిభూషణ్, మనందరి అభిమాన నాయకుడు, దేశానికే సినీ రంగానికి వన్నె తెచ్చినటువంటి మహాస్టార్ Megastar Chiranjeevi గారికి ముందుగా వారి 70వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా కూకట్పల్లి ప్రజల అందరి తరపున ఏదైతే మన కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఇవాళ మనం తలపెట్టుకునే ఈ కార్యక్రమం ఇక్కడున్న చిరంజీవి అభిమానులందరిలో ఒక నూతనోత్సాహాన్ని నింపిందంటే అది అతిశయోక్తి కాదని చెప్పి చెప్తా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి మా సోదరులు భగవాన్ గారు కానీ, బచ్చు రాజా గారు కానీ, మళ్ళీ గంధం రాజు, మా పృథ్వీ, అనేక మంది మా మిత్రులు గాలి బాలాజీ గారు, వలవల నాయుడు, సుభాష్, బిఆర్ నాయుడు గారు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, కార్యక్రమానికి విచ్చేసిన మా అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ, మా ప్రెస్ మిత్రులు సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మనం ఇక్కడికి వచ్చామంటే పిలవకుండానే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూకట్పల్లిలో ఉత్సవం జరుగుతోందట, అది చిరంజీవి గారికి సంబంధించిందట అని తెలుసుకొని పిలిచి పిలవకపోయినా తెలిసినా తెలియకపోయినా తండోపతండాలుగా విచ్చేసిన ప్రజానీకానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. చిరంజీవి గారు వారి పేరులోనే ఉంది దైవత్వం. ఒక మేధావి, ఒక సంపన్న వర్గానికి చెందిన వ్యక్తి అయినా తన అభిమానులని ఎప్పుడు కూడా హక్కును చేర్చుకుని అభిమానుల కోసం నిత్యం పోరాటం చేసే వ్యక్తి చిరంజీవి గారు. చిన్న స్థాయి నుంచి ఒక మెగాస్టార్ స్థాయికి ఇవాళ ఒక తెలుగు ఇండస్ట్రీనే కాదు, భారతదేశ సినీ పరిశ్రమనే శాసించే స్థాయికి ఆయన ఎదిగారు అంటే ఆయన స్వయం కృషి. అవునా కదా? ఎవరో చేస్తే ఎవరో చెప్తే వచ్చేది కాదది. తన స్వయం కృషితో మెట్టు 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 ఎక్కి ఇటు సినీ రంగాన్ని అటు రాజకీయ రంగాన్ని బ్రహ్మాండంగా శాసించిన మహా వ్యక్తి చిరంజీవి గారు అని చెప్పి చెప్తా ఉన్నా. వ్యక్తి మన తెలుగు బిడ్డడిగా పుట్టడం మనందరి పూర్వజన్మ సుకృతంగానే నేను భావిస్తా. ఇవాళ తెలుగు సినిమా ఇండస్ట్రీలో అనేక మంది హీరోలు, అనేక మంది డైరెక్టర్లు, అనేక మంది హీరోయిన్లు, వాళ్ళు మనవాళ్ళ బయట వాళ్ళ అనేది కాకుండా ఎవరైనా అతని దగ్గర ఆ నిబద్ధత ఉంది అంటే వారిని పైకి తీసుకొచ్చినటువంటి మహా వ్యక్తి చిరంజీవి గారి. వాడు తన తమ్ముడు కావచ్చు, అల్లుడు కావచ్చు, కొడుకులు కావచ్చు, మేనల్లుడు కావచ్చు, ఏమి కాకపోవచ్చు, వాళ్ళ దగ్గర వర్క్ ఉంది, ఇతను ఇండస్ట్రీకి పనిచేస్తాడు, ఇతను సమాజానికి పనిచేస్తాడు అని అనుకున్న ప్రతి వ్యక్తిని కూడా భుజం తట్టి ముందుకు నడిపించినటువంటి మహా వ్యక్తి చిరంజీవి గారు. ఇవాళ దేశంలోనే ఎక్కడా లేని విధంగా చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ద్వారా అనేక లక్షల యూనిట్ల బ్లడ్ సేకరించి పేద ప్రజలకు అండగా నిలబడిన మహానేత, మహా వ్యక్తి చిరంజీవి గారు. ఒక బ్లడ్ బ్యాంకే కాదు, ఒక I bank కానీ, అసలు blood bank, eye bank donation అంటేనే చిరంజీవి గారు గుర్తొస్తారు దేశంలోనే. వారికి వారే సాటి. నాటి నుంచి వారితో ఉండి వారికి వెన్నంటి నడిచిన మరో వ్యక్తి స్వామినాయుడు. ఆయన కూడా వాళ్ళ ఇక్కడ వస్తాడేమో అనుకున్నా, బ్లడ్ బ్యాంక్ అంటే స్వామినాయుడు గుర్తొస్తాడు, అవునా కదా? మరి నిజంగా వాళ్ళు రావాలి ఆయన ఇక్కడికి. సరే, వాళ్ళు కూడా చాలా కార్యక్రమాలు ఉండుంటాయి కాబట్టి ఇటు సినీ రంగాన్ని కానీ రాజకీయ రంగంలో కూడా ఒక మెరుపు మెరిసి మరి సెంట్రల్ మినిస్టర్ అయ్యి మన రాష్ట్రానికి మన్నె తెచ్చిన వ్యక్తి చిరంజీవి గారు. నేను మనస్ఫూర్తిగా మా ప్రభుత్వాన్ని కానీ, ఇక్కడున్న ప్రభుత్వ పెద్దలు కానీ, ఢిల్లీలో ఉన్న ప్రభుత్వ పెద్దలు కానీ, నేను ఒక్కటే వారిని కోరుతా ఉన్నా ఈ సభాపూర్వకంగా, అటువంటి మహా వ్యక్తికి ఒక పద్మ విభూషణే సరిపోదు, భారత రత్న కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక భారత రత్న పేరులోనే ఉంది రత్నం, దానికి అన్ని విధాల అర్హుడైనటువంటి వ్యక్తి చిరంజీవి గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ప్రయత్నం చేద్దాం, చేస్తే పోయేదేం లేదు. మన ప్రయత్నం తప్పకుండా అందరూ కలిసి రావాలని చెప్పి, ఆయన ఏ వర్గానికో, ఏ ప్రాంతానికో, ఏ కులానికో, ఏ వర్గానికో నాయకుడు కాదు చిరంజీవి గారు. దేశానికే నాయకుడు, దేశ సినీ చరిత్రకే వన్నె తెచ్చినటువంటి మహా వ్యక్తి మెగాస్టార్. కాబట్టి ఇది ఒక ఎత్తు అయితే, ఇక నా పర్సనల్గా నేను చెప్పదలుచుకున్నా, నేను ఇవాళ మీ ముందుకు వచ్చి ఇలా మాట్లాడుతున్నాను, ఇలా నిలబడ్డాను అంటే దానికి ప్రప్రథమ కారణం చిరంజీవి గారు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. 2008లో ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పుడు తిరుపతి వెళ్ళి వారి అడుగులో అడుగు వేసి నాటి నుంచి కూడా నేటి వరకు వారి ఆదర్శాలతోనే నేను ముందుకు సాగుతా ఉన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. నేను రాజకీయాల్లో కొత్త అయినా నాలో ఏం గుర్తించాడో ఆ రోజు నాకు తెలియదు, కానీ 2009లో ఒక పెద్ద కాన్స్టిట్యూన్సీ శేరిలింగంపల్లి నియోజకవర్గానికి నాకు బీఫామ్ ఇచ్చి, అన్నా నువ్వు వెళ్ళి కొట్లాడు, నీ వెనక మేమున్నామని చెప్పి ఆ రోజు చిరంజీవి గారు నన్ను ప్రోత్సహించినటువంటి మహా వ్యక్తి. నా జీవితకాలం వారిని గుర్తుపెట్టుకుంటా వారి కృతజ్ఞతగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇది ఏ రాజకీయంగానో ఇంకో రంగానో నేను మాట్లాడే మాట కాదు, ఇది నా మనస్ఫూర్తిగా నా హృదయంలోంచి వచ్చే మాట ఇది. ఎందుకంటే ఆ రోజు నన్ను వెన్నుతట్టింది రాజకీయంగా నాకు ఒక గురువు అయినటువంటి మహా వ్యక్తి చిరంజీవి గారు. కాబట్టి వారి గురించి నేను ఎంత మాట్లాడినా తక్కువే. నేను ఆయన సినీ రంగంలో ఆయన చేసిన ప్రతి సినిమా కూడా ఒక ఆణిముత్యం, తిరుగులేని ఆణిముత్యం. ఇందాక చెప్పిన స్వయం కృషి, ఒక ఆపద్ బాంధవుడు.
ఇంకా నాకు పెద్ద సినిమా పేర్లు అందరి వాడు, అందరిలో ఒకడు ఠాగూర్, ఇంద్ర, మా మిత్రులు చెప్తా ఉన్నారు వెనకాల నుంచి. ఒక్కొక్క పేరు చెప్తుంటే వాళ్ళు రోమాలు దగ్గర ఏదంటారే మా చెల్లెమ్మ చెప్తుంది అక్కడ స్వయం విజయ్. ఇలా ఈ ఖైదీ సినిమా అయితే మనం చెప్పాల్సిన అది ఆయన యాక్షన్ మనకి నవ్వుతో నా భవిష్యత్తు ఎవడు చేయలేడు కూడా. కాబట్టి చిరంజీవి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. చెప్పడానికి నేను చాలా చిన్నవాడిని నేను భావిస్తా ఉన్నా. ఏదేమైనా పైన వర్షం వచ్చేట్టుంది, అక్కడ అందరూ క్యూలో ఉన్నారు, వేలాది మంది భక్తులు అనుకోండి, అభిమానులు అనండి. ఏదేమైనా చిరంజీవి గారి కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి భగవాన్ గారు, బచ్చురాజా గారు అండ్ టీం మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, రాబోయే రోజుల్లో చిరంజీవి గారి ఆదర్శాలతో ముందుకు సాగుదామని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, thank you, thank you very much.
బాబు అన్నదాన కార్యక్రమం దగ్గర అందరూ లైన్లో నిలబడాలి, అందరూ లైన్లో నిలబడాలి.